Tollywood star beauty Samantha, Bollywood sensational film maker Raj Nidimoru December first న వివాహ బంధంతో ఒకటైన సంగతి తెలిసిందే. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ లో అత్యంత సన్నిహితుల మధ్య వీరి వివాహం జరిగింది. పెళ్లైన నాటి నుండి ఈ జంట పర్సనల్ లైఫ్ తో పాటు ప్రొఫెషనల్ లైఫ్ తోనూ ఎంతో యాక్టివ్ గా కనిపిస్తున్నారు. తాజాగా సమంత తన పేరుకు సంబంధించిన ఒక నిర్ణయం నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. సమంత తమ ఇంటి పేరును మరోసారి మార్చుకోబోతుంది. సాధారణంగా పెళ్లి తర్వాత తమ ఇంటి పేరును మార్చుకోవడం చూస్తుంటాం. గతంలో అక్కినేని Naga Chaitanya తో వివాహం తర్వాత సమంత తన పేరును అక్కినేని సమంతగా మార్చుకుంది. అయితే విడాకుల తర్వాత మళ్లీ సమంత రూత్ ప్రభుగా పెట్టుకుంది. ఇప్పుడు రాజ్ నిదిమోరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించిన శామ్ తన భర్త ఇంటి పేరును తన పేరు చివరిగా పెట్టుకోవాలని నిర్ణయించింది. ఆమె తన పేరును సమంత నిదిమోరుగా మార్చుకుంది. సమంత ప్రస్తుతం నటిస్తున్న లేటెస్ట్ మూవీ మా ఇంటి బంగారం. ఈ సినిమాకు నందిని రెడ్డి దర్శకత్వం వహిస్తుండగా Raj Nidimoru creator and co producer గా ఉన్నారు. ఈ మూవీ టైటిల్ కార్డ్స్ లోనే ఆమె పేరును సమంత నిదిమోరుగా ప్రదర్శించబోతున్నారని ఇండస్ట్రీ వర్గాల టాక్. ఇప్పటికి విడుదలైన ఈ మూవీ టీజర్ అండ్ పోస్టర్లకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా ద్వారానే తన కొత్త పేరును ప్రపంచానికి పరిచయం చేయాలని సమంత భావిస్తుందని తెలుస్తుంది.